మీకు 1000 ఎకరం పొలం ఉంటే 100 చెడ్డ అలవాట్లు అక్కర్లేదు. ఒక చిన్న పేకాట ఒక పేకాట అనే చెడ్డ అలవాటు ఒక్కటి ఉంటే 1000 ఎకరం కూడా మాడిపోతుంది. శరీరం చనిపోవడానికి 1000 రోగాలు అక్కర్లేదు, ఒక్క రోగం చాలు. అంటే మనం కుళ్ళిపోవటానికి, మన మనస్సు కుళ్ళిపోవటానికి, మనం పాడైపోవటానికి, మనం పడిపోవటానికి పెద్ద పెద్ద చెడ్డ అలవాట్లు అక్కర్లేదు. మీరు చేసిన మంచి పనులు అందరూ గుర్తించాలనుకుంటే అదొక వాసన కింద పడిపోయి శుభ్రంగా పతనం అయిపోతారు. మంచి పనులు చేసినా పతనం అయిపోతారు అంటున్నాడు.